Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది ఏమిటంటే, వన్ అవర్ క్రితమే Andhra Pradesh Public Service Commission Assistant Conservator of Forest in A P Forest సర్వీస్ను రిజల్ట్స్ను విడుదల చేసింది. అసలు ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, అసలు ఇన్నేళ్ళు ఎందుకు కాలయాపన జరిగింది, దానికోసం కొంచెం డిస్కస్ చేద్దాం. Notification April two thousand twenty టూలో వచ్చింది. Examination conducted by nine eleven two thousand twenty two and eleven eleven two thousand twenty two conduct చేశారు. C P T computer based test and medical and walking test conducted on twenty five April two thousand twenty three. అంటే twenty two thousand twenty two ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తే టూ థౌసండ్ ట్వంటీ టూ నవంబర్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. అండ్ అదేవిధంగా two thousand twenty three April twenty ఎయిట్న medical and walking టెస్ట్ని కండక్ట్ చేశారు. Medical test will be conducted. The following computer proficiency test will be conducted. అంటే eleventh April fourteenth November two thousand twenty three C P T will be conducted. The candidates who the registered numbers are given below have been provisionally selected for the appointment to, to the post of Assistant Conservator of Forest in A P Forest Service notification number. అంటే కింద ఇచ్చిన నెంబర్లో వాళ్ళు ప్రొవిజనల్లీ సెలెక్ట్ చేశారు. Provisionally selected by the candidates of A P P S C. That success in the examination confers no right to appointment unless the appointing authority is satisfied her such enquiry as may consider necessary that the <coughs> candidate having regard to his her character and antecedents is suitable all respects for the appointment to the. అంటే ప్రొవిజనల్గా సెలెక్ట్ అయినంత మాత్రాన వీళ్ళు అంటే అపాయింట్మెంట్కి ఎలిజిబిలిటీ కాదు. అంటే అపాయింటింగ్ అథారిటీ అనేది అన్ని విధాలుగా సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే అథారిటీ ఉంటుంది. The candidates is found physically fit for the post. ఎవరైతే ఈ గివెన్ నెంబర్స్ ఉన్నాయో కదా, రిజిస్టర్ నెంబర్స్, వాళ్ళు found physically fit for the post. The candidates should produce original certificates as may be required by the appointing authority accordance with the rules and notification. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ అభ్యర్థులను తప్పుదోవ పట్టించే విధంగా this selection is notification is to subject outcome orders W A number seven twenty five two thousand twenty three batch W A P and other cases pending before the honourable courts. అంటే ఈ రిజల్ట్స్ అనేవి ఇది ఫైనల్ అని కాదు. ఇన్ కేస్ దీనికి రిలేటెడ్ కేసు అంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్కి రిలేటెడ్ ఉన్న కేసెస్ ఏవైనా ఈ రిజల్ట్స్ పైన ఎఫెక్ట్ చూపిస్తే దానికి అనుగుణంగా మాత్రమే ఈ రిజల్ట్స్ అనేవి ఉంటాయని తెలిసింది. If it comes to the notice of commission later that any candidate furnished false information of the selection and is not in order due to any act of commission of any candidate, then his her provisional selection is liable to, to be cancelled if any stage. ఎవరైనా ఒక క్యాండిడేట్ అంటే ప్రొవిజనల్గా ఎవరైతే ఈ నైన్ నెంబర్స్ కలెక్టెడ్ అయ్యారో వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఫాల్స్ అనేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళని రిక్రూట్మెంట్ అదే వాళ్ళ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసే అథారిటీ అనేది అపాయింటింగ్ అథారిటీకి ఉంటుందని చెప్తుంది. ఇక్కడ ఏంటంటే మిస్లీడ్ చేసే ఇన్ఫర్మేషన్ ఏంటంటే సేమ్ రెండు వేల February two thousand twenty five ఇరవై రెండున ఇదే రోజున అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందని, లేకపోతే ఎగ్జామినేషన్ ఇది అవుతుందని, రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని ఎవరైతే అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అయ్యారో వాళ్ళని మిస్లీడ్ చేసే విధంగా ఉంది. సో ఇదే ఏంటంటే కొంతమంది టెలిగ్రామ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు కదా, అంటే దానికోసం క్లారిటీగా తెలియకుండా ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ సోషల్ మీడియా యాప్స్ని ఫాలో అవుతూ అనవసరంగా తన ప్రిపరేషన్ని భంగం కలిగించుకుంటున్నారు. సో ఏదైనా కోర్టు వరకు వెళ్ళిందంటే మన చేతుల్లో ఏం లేదు కాబట్టి అది ఎప్పుడైనా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ రిజల్ట్ విడుదల చేశారు. ఏప్రిల్లో ఫస్ట్ వీక్లో రిజల్ట్స్ వచ్చాయి. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. మేబీ వచ్చే వారం రిజల్ట్స్ వచ్చే ఉంటుంది, వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా APPSC తన పని తాను చేసుకుంటుంది. కోర్టులో కేసు ఉన్నా లేకపోయినా తను మాత్రం తన పని తను సమర్థవంతంగా చేస్తుంది. Thank you for watching friends.